హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీతోటి మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే, ఎలాంటి సాసులు వాడకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీని మంచిగా వాష్ చేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా తరిగిన క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి క్వాంటిటీకి తగ్గట్టు రెండు కప్పుల గోధుమ పిండి వేసుకుందాము. మీరు కావాలంటే మైదా అయినా యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడ సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇక్కడ సోడా అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అన్నీ ఒకటేసారి వాటర్ వేయొద్దండి. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ లూజ్గా కాకూడదు. వాటర్ ఎక్కువైతే ఆయిల్ పట్టుకుంటాయని గుర్తుపెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపల ఇలా వెజిటేబుల్ కటర్లోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ కమిలిపోకుండా కొంచెం సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి నాలుగు టమాటాలను వేసుకొని మెత్తగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఈలోగా ఆయిల్ వేడెక్కింది కదా, క్యాబేజీని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు కావాలంటే రౌండ్గా చేసుకొనైనా వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగతా వాటిని కూడా ఇలాగే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ జీరా, అలాగే ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు ఇవి కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి.
ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్టు, వన్ టీ స్పూన్ కారము, అలాగే కలర్ కోసం కొంచెం పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని టమాటా పచ్చివాసన లేకుండా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల మంచూరియా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీ పకోడాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని హై ఫ్లేమ్లో మొత్తం కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా యాడ్ చేసుకోండి, నేను ఇందులో వేయలేదు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా సర్వ్ చేసుకొని కొంచెం పైన కొంచెం కొత్తిమీర అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుని సర్వ్ చేసుకుంటే క్యాబేజీ మంచూరియా రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you everyone.